సద్గురుదేవుల యొక్క బోధ అపారమైందండి. ఆపాదించుకుంటే మన్నీ మనవే, అర్థం చేసుకుంటే అన్ని పరమాత్మయే.
అన్నీ మనవే.
ఆత్మజ్ఞానము అంటే ఈ నిశిత దృష్టి మీద ఉన్న ద్రష్ట దృక్కు దృశ్యము కూడా ఎరుకకి దూరంగా లేవు, ఎరుకలో ఒక భాగమే ఉన్నాయి. దీనంతా కలిపి ఆత్మ అన్నారు. ఇట్లా ఈ నిశితంగా చూసే విధానానికి విచారము అన్నారు. నిశితంగా చూసిన తర్వాత వచ్చిన అవగాహనని జ్ఞానము అన్నారు. కర్మ ప్రారంధం అనుకున్నా 1% ఉంటుంది, 99 మనం పెట్టుకున్నది. లవలేశమే భూమి అయితే నీ ఆస్తి ఎంత, నీ భూమి ఎంత, నీ ఇల్లు ఎంత, నీ వాకిలి ఎంత, నువ్వెంత? ఈ ఆశ మమకారం ఒక్కటి ఏం చేస్తుంది అంటే తెలియకుండానే 99% పనులు మనం పెట్టుకున్నవే. ఇదంతా నాకు నేను ఉన్నాయి కదా, చేయాలి కదా, నా బాధ్యత కదా అంటాం. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. పరమాత్మ యొక్క చైతన్యం యొక్క విభూతిని అహంకారానికి కాక అవతారానికి అవతారము అంటే ఆ చైతన్యం యొక్క కదలికలు స్పష్టంగా సుస్పష్టంగా అర్థమైతే నిశితంగా చూడటమే
హ్మ్. హ్మ్. ఆ!
నిశిత దృష్టి అంటారు.
నిశిత దృష్టి.
ఇప్పుడు ఇది విడిగా బాగా చూడండి, నిశిత దృష్టి.
ఆ! ఆ!
ఒక పెయింటింగ్ ఉంది అనుకోండి గురుగారు, ఒక పెయింటింగ్ ఉంది, ఒక ఫోటో తీసుకోండి.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఇక్కడ గురువు గారి ఫోటో ఉంది కదా,
ఉంది. ఆ!
ఇక్కడ కూర్చొని ఉన్నారు కదా, ఈ కాగితం మీదనేగా ఈ బొమ్మ,
ఆ! ఉంది.
అవునా?
అవును స్వామి.
ఈ కాగితానికి ఇప్పుడు దూరంగా కూర్చొని దూరం లేదు.
అవును. దూరంగా కనబడుతుంది.
నిశ్చితంగా చూస్తే మీరు ఒకసారి బుద్ధితో అవగాహన చేసుకుంటే కాగితంలో ఒకటే కానీ చెయ్యి విడిగా ఉంది, మళ్ళీ తల విడిగా ఉంది, ఇదంతా దూరంగా ఉంది.
దూరంగా. అవును.
ఇదంతా నిశిత దృష్టి అంటే, నిశిత దృష్టి అంటే నిన్న నేను చెప్పా కదా, ఇక్కడ ఊరికెట్లా ఒకసారి చూస్తే మబ్బు, ఆకాశం, నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు అన్నీ ఒకచోట ఉన్నట్టే ఉంటాయి.
హ్మ్. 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 ఉంటాయి.
నిశితంగా ఆలోచించి చూస్తుంటే నిశిత దృష్టి, నిశిత దృష్టి కావాలి.
ఆ! కావాలి.
నిశిత దృష్టి, నిశితమైన అవగాహనే భగవద్గీత.
బా ఆ! బాబా! హ్మ్.
అది గురువు చేసే పని. ఆ నిశిత దృష్టిని మనకి అనుగ్రహం చేస్తారు. అంటే ఉంది అవకాశం. అవకాశమే గురువు అంటే, అవకాశమే గురువు అంటే.
హ్మ్. గురు.
కాబట్టి నిశిత దృష్టితో మీరు ఏది చూసినా, బొమ్మ చూసినా చూడండి, అదే అట్ట మీద దూరంగా కొండలు, అదే కాగితం మీద దూరంగా కొండలు, ఆ కొండలకి దూరంగా ఆకాశంలో ఓ చంద్రుడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కొండలకు యువతలుగా చెట్లు, మైదానం, మైదానానికి దగ్గరగా పైన జింకలు పచ్చిక బయళ్ళు మేస్తూ, కొద్ది దూరంలో ఆవులు, అక్కడే ఒక కాపరి దూరంగా, అక్కడి నుంచి కొద్దిగా యువతలకు వస్తే ఒక ప్రవాహము, ఆ నదీ ప్రవాహంలో ఒక
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. పడవ.
పడవ, పడవ మీద ఒక నావికుడు, ఇన్నున్నాయి.
ఆ!
ఇవన్నీ జాగ్రత్తగా మీరు చూస్తే అన్నీ ఒక దూరం దూరంగా దేనికి దానిగా వివరంగా కనపడతాయి, వివరంగా కనపడతాయి.
ఆ! కనబడతాయి.
ఒకసారి నిశితంగా ఆ బొమ్మని బాగా చూస్తే ఒక అంత అసలు దూరమే లేదు అక్కడ, అసలు కలిసే ఉన్నాయి.
లేదు. హ్మ్.
అదే ద్రష్ట దుక్కు దృశ్యము అని అంటారే, ద్రష్ట దృక్కు, ఈ చూచేవాడికి అన్నీ విడివిడిగా కనపడుతున్నాయి, దృశ్యాలన్నీ విడివిడిగా కనపడుతున్నాయి ఈ దృక్కుకి.
ఆ! దృక్కు, దృశ్యం కనబడుతున్నాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఒక జాగ్రత్తగా చూస్తే నిజంగా ఆ పడవ ఎంత దూరంలో ఉందో కాగితానికి ఆ నది ఎంత దూరంలో, ఆ నది ఎంత దూరంలో ఉందో ఆ కొండ అంత దూరంలో, కొండ ఎంత దూరంలో ఉందో చంద్రుడు ఎంత, ఈ కాగితానికి ఇవేవి కూడా ఏమాత్రం దూరంలో లేవు, దూరంగా కనపడ్డాయి.
ఆ! హ్మ్. హ్మ్.
నిశిత దృష్టికి దూరమే లేదు,
ఆ! ఆ!
నిశిత దృష్టికి దూరం లేదు.
దూరం లేదు.
మీరు కాగితం వైపు చూస్తే, మీరు బొమ్మ వైపు చూస్తే, మరి మీ వైపు నుంచి చూస్తే ఇవి మీ వైపు నుంచి ఉన్న దూరమే కానీ మీ దృష్టి నుంచి మీ బుద్ధి నుంచి చూసి కాగితం వైపు నుంచి, అది దాన్ని సహేతుక దృష్టి అంటారు శ్రీకృష్ణమూర్తి గారు.
ఆ! అన్ని దూరం దూరంగా హ్మ్. తెలీదు. అంతే. ఆ! ఆ! ఓహోహోహోహో!
ఇదే విచారణ.
బాగా.
ఆత్మజ్ఞానము అంటే విచారము, ఆత్మజ్ఞానము అంటే ఏంటి?
జ్ఞానం. ఆ! హ్మ్. ఆ!
ఒక పెయింటింగ్ని మనం తీసుకునేటట్టయితే
హ్మ్.
కాగితం మీద కనపడుతున్న బొమ్మలన్నీ కూడా, బొమ్మల్లో ఉన్న దృశ్యాలన్నీ కూడా ఇందాక నేను చెప్పినట్టుగా దూరం దూరంగా ఉంటాయి.
ఆ! ఆ!
మీరు నిశితంగా కాగితం వైపు నుంచి చూస్తే ఏ ఒక్కటి దూరంగా లేదు.
హ్మ్. ఆ!
ఆ డైమెన్షన్స్ కనపడుతుంటాయి. డైమెన్షన్స్ దృష్టిలో డైమెన్షన్స్ వల్ల దూరం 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 దూరంగా కనపడుతుంది.
అంతే. ఆ!
ఇక్కడ వచ్చిందా లోపం, అక్కడ వచ్చిందా.
హ్మ్.
అలానే నిశితంగా మీరు ఎరుక వైపు, ఎరుక అనే ఒక తెర మీద చూస్తే ఈ దృశ్యాల్ని, ఈ దృశ్య ప్రపంచాన్ని చూచేవాడు కూడా అక్కడే ఉన్నాడు వాస్తవానికి.
హ్మ్. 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 అక్కడే ఉన్నాడు.
కానీ వాస్తవానికి ఎరుకకి మీరు చూసేవాడు బహుదూరపు బాటసారి.
ఆ! <chuckles>
ఇప్పుడు ఈ దేహంతో చూసినప్పుడు ఎరుక అనే తెర మీద ఈయన విడిగా ఉన్నాడు, ఈ ప్రపంచం విడిగా ఉంది, మూడు ఏర్పడతాయి డైమెన్షన్స్.
ఆ! హ్మ్. అయిపోద్ది. ఆ!
నిజంగా ఎరుక అనే తెర మీద మీరు చూస్తే ముగ్గురు ఒకచోటే కనపడతారు, దూరమే లేదు.
హ్మ్. ఆ! ఆ!
వేరే లేదు, అలానే వేరు భావానికి అవకాశమే లేదు.
లేదు.
అలా అక్కడ దాకా వెళ్ళి చూడండి.
హ్మ్.
ఈ చూసే విధానం ఉందే, దీన్నే ఇదంతా కలిపి ఆత్మ అన్నారు. ఆత్మ జ్ఞానము అంటే ఈ నిశిత దృష్టి.
మొత్తం నిశిత దృష్టి.
ఒక బొమ్మ వేసిన కాగితానికి ఆ బొమ్మలో కనపడే దృశ్యాలు ఏవి దూరంగా లేవు అని మీరు నిశితంగా చూస్తే అర్థమైనట్టే, ఎరుక అనే తెర మీద ఎరుకలో ఎరుక మీద ఉన్న ద్రష్ట దృక్కు దృశ్యము కూడా ఎరుకకి దూరంగా లేవు, ఎరుకలో ఒక భాగమే ఉన్నాయి.
హ్మ్. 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 బావుంది.
మరి ఎందుకు దూరంగా ఉన్నాయి అని అంటే అహంకారం యొక్క కల్పితమై.
హ్మ్. ఆ!
అహంకారం అని కూడా అదే కూడా అర్థమవుతుంది.
ఆ!
మీరు ఆ తెరదాకా, ఎరుకనే తెరదాకా వెళితే అహంకారం యొక్క స్వరూపం అర్థమవుతుంది, అహంకారం చేస్తున్న విభజన అర్థమవుతుంది, అహంకారం చేసిన విభజన అర్థమైతే మాయ కూడా అర్థమవుతుంది.
ఆ! ఆ!
ఇప్పుడు ఆత్మ అనేది ఏంటో తెలుసా అండి?
హ్మ్.
ఆత్మ అనే మాటనే ఎరుక మీద దృశ్యము, జగత్తు, జీవుడు అని విడిగా కనపడుతున్న దృశ్యాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ దృశ్యాలు తెర మీద విడిగా కనపడే అవకాశాన్ని, ఆ విధానాన్ని ఆత్మ అని అంటారు.
హ్మ్. హ్మ్. ఆత్మ. ఆహాహాహా!
మూలాన్ని చూడండి అని భగవాన్ చెప్పేది మీకు అర్థమవుతుందా
ఆ! బావుంది.
ఇప్పుడు? అంతే. ఇప్పుడు గురువుగారి దానికంటే సరే, గురువుగారిదంటే ఏది లేదు.
లేదు.
ఇక్కడ చూడండి, శ్రీ నారసింహస్వామి వారి ఫోటో చూడండి.
నరసింహస్వామి. ఆ!
ఈ కాగితానికి నారసింహస్వామి వారి కాలు దూరంగా ఉందా లేదా?
ఆ! ఉంది.
చెయ్యి విడిగా ఉందా లేదా?
ఆ!
మరి ఇవి నరసింహస్వామి కంటే ఈ నాగేంద్ర స్వామి ఆదిశేషుడు దూరంగా ఉన్నాడా లేదా?
దూరంగా ఉన్నారు.
దానికంటే దూరంగా ఈ గుడి ఉందా లేదా?
ఉంది.
గుడికి దూరంగా ఆకాశం ఉందా లేదా?
ఉంది.
మరి కాగితం వైపు చూడండి సహేతుకంగా, నిశితంగా.
మొత్తం ఒకటే మొత్తం.
ఏమన్నా ఈ అన్ని దృశ్యాలు దైవంతో కలిపి, దేవాలయంతో కలిపి, ఆ అనంత ఆకాశంతో, ఎంత ఆకాశమే కదా.
ఆ!
ఇగో ఇట్లా విడివిడిగా చూడటానికి, విడివిడిగానే కాదు కలిసే ఉంది అని అనుకునే అవకాశానికి ఏదైతే ఏర్పాటు ఉందో ఇదంతా కలిపి ఆత్మ అని పేరు.
హ్మ్. ఆ!
ఆత్మ అనే మాటకు అర్థం మూలము.
మూలం.
ఏది మూలం చెప్పండి?
మొత్తం.
ఇంతగా కనపడటానికి
ఆ పేపరే మూలం మొత్తం.
ఏది? ఆకాశం దూరంగా ఉంది చూడండి, గుడి ఎక్కడో ఉంది కదా, లేదట కడతారు మీరు.
ఆ! ఆ!
ఆ గుడికి దూరంగా లేకపోతే స్వామి ఎక్కడో ఇక్కడ ఉన్నారు.
అన్నారు.
మరి ఇక్కడ మరి ఆయన వారి పాదం లక్ష్మీ అమ్మవారేమో మళ్ళీ విడిగా కూర్చున్నారు వారి మీద.
విడిగా కూర్చున్నారు. ఆ!
ఇది అవకాశం ఎక్కడిది?
ఆ!
కాగితం వలన నిజంగా ఉందా ఇక్కడ?
ఆ! కాగితం వల్లనే.
కాగితం మీదనే ఉంది.
ఆ!
అంటే అక్కడ దూరంగా కనపడటానికి,
హ్మ్.
మళ్ళీ అక్కడే కనపడటానికి, అసలు కనపడటానికి ఈ ఏర్పాటే అవకాశం, దీనంతా కలిపి ఆత్మ అన్నారు.
దానికి. ఆ!
ఇట్లా ఈ నిశితంగా చూసే విధానానికి విచారము అన్నారు.
విచారం అన్నారు.
నిశితంగా చూసిన తర్వాత వచ్చిన అవగాహనని జ్ఞానము అన్నారు.
ఆ!
దాన్నే జ్ఞానము అన్నారు.
జ్ఞానం. చాలా బాగుంది.
ఇక్కడ ఎలా చూస్తున్నారో అలానే ఇక్కడ కూడా మీరు ఎరుక అనే తెర మీద అహంకారాన్ని, అందులో ఉండే ఆలోచనల్ని, అందులో ఉండే విభజనని కూడా చూడవచ్చు.
చూడొచ్చు.
దానికి కావాల్సింది ఇందాక భగవద్గీతలో చెప్పినట్టుగా ఆశ మమకారాలు వదిలిపెట్టి మనసులో అవి లేకుండా, ఆ గుణాలు లేకుండా మనసుతో చూస్తే ఈ ఎరుకనే చిత్రం మీద అన్ని అనుమానాలు సమసిపోతాయి. ఇది ఆధ్యాత్మికత.
ఆధ్యాత్మికత. చాలా బాగుంది.
అర్థమైందా ఇది?
చాలా చాలా బాగుంది స్వామి. అర్థమైంది బాగా.
ఎట్లా చూడాలంటే ఈ తెర మీద చూడాలి.
ఆ! ఇక్కడ చూడాలి.
ఆత్మని ఎరుకనే తెర మీద చూడాలి. కానీ ఇట్లా చూస్తే మళ్ళీ ఇట్లా విడివిడిగానే కనపడుతుంది.
అట్లనే కనపడుతుంది.
మీరు మీరే, నేను నేనే, నా బట్టలు బట్టలే.
ఆ! <chuckles>
గురుదేవుల యొక్క బోధ అపారమైందండి. గురుదేవుల యొక్క బోధ, వారి విధానం,
హ్మ్.
డైరెక్షన్, గైడెన్స్ అన్నీ గురువు యొక్క అవతారం.
బాగా.
అది అర్థమైంది అనుకుంటా.
చాలా చాలా బాగా చాలా బాగా అనిపిస్తుంది.
ఏదో ప్రయత్నం. ఇప్పుడు కూడా సరే ఈ కాగితం మీద ఇట్లా కనపడుతుంది, కానీ ఇప్పుడు ఇక్కడ ఈ గణపతి, ఇక్కడ ఇది స్వామి చేతులు, ఇట్లా ఇవి విడివిడిగానే కనపడుతున్నాయి ఇక్కడ.
హ్మ్. కనపడుతున్నాయి.
సరే మళ్ళీ ఈ ఆకాశంలో విడిగానే కనపడుతుంది.
ఆ!
ఇక్కడ చూస్తే ఈ గణపతికి ఆంజనేయ స్వామి విడిగానే ఉన్నారు.
ఉన్నారు.
మీ ఎరుకు తెర మీద చూడండి, ఇదే కృష్ణమూర్తి గారు చెప్పి చూడండి, అదే నేర్చుకోవాలి ఇవన్నీ.
బాగా బాగా. <chuckles>
ఇది ఆశమకారాలు వదిలిపెట్టి ఉట్టి కాలక్షేపం కాదండి satsang.
కాదు. కాదు. హ్మ్.
satsang కాలక్షేపం కోసం ఏదో గంట విందాలే బాగుపడతా ఉంటే ఇంకో జన్మ ఎత్తుతాం.
కాదు. హ్మ్.
మళ్ళా ఈ ఆశ మమకారాలు పోయేంత వరకు జన్మలు వస్తూనే ఉంటాయి
వస్తూనే ఉంటాయి.
ఎక్కడో ఒక చోట. అందుకనే మనకి పురుషార్థాల్లో, ధర్మార్థ కామ మోక్షాల్లో అందుకనే 4 ఆశ్రమాలు పెట్టారు మనకి.
హ్మ్. హ్మ్.
4 ఆశ్రమాల్లో చివరికి వానప్రస్థం సంసారికి, ఆ తర్వాత చివరి సన్యాసం.
హ్మ్. సన్యాసం.
వానప్రస్థం దాకా ఏవో రకరకాలు ఉంటాయి.
హ్మ్.
వానప్రస్థం దాకా గురుకులం, ఆ తర్వాత గృహస్థాశ్రమం,
హ్మ్. గృహస్థాశ్రమం.
ఆ తర్వాత ఇక ప్రపంచంలో, ఆ తర్వాత వానప్రస్థం తప్పనిసరిగా ఒక వయసు వచ్చాక 60యో 70యో పనుల సంగతి కాదు నేను చెప్పేది, హృదయంలో సంగతి.
ఆ! ఆ! హ్మ్.
హృదయంలో ఏది ఉండకూడదు, పెట్టుకుంటున్నామా వచ్చినవా ఇది తెలియాలి బాగా.
ఆ!
చాలా వరకు మన మనసుకి ఏంటంటే ఇవి ఇందులోవే అనుకుంటాం, అది ఉండదండి చాలా వరకు.
హ్మ్.
అసలు నిజంగా పరమాత్మ మనకి అప్పచెప్పిన కర్మ 1% ఉంటుంది.
అబ్బా! ఆ!
కర్మ ప్రారంధం అనుకున్నా 1% ఉంటుంది, 99 మనం పెట్టుకున్నది.
ఆ! <laughs>
కానీ 99 అవే వచ్చినాయి నా కర్మలో అనుకుంటున్నా. అట్లా ఉండదండి. ఇప్పుడు ఒక మాట చెబుతా చూడండి, మన మేధస్సులో బాగా వైజ్ఞానికుడు అనుకున్నవాడు, శాస్త్రవేత్త అనుకున్నవాడు, మేధావి అనుకున్నవాడే 10% మేధస్సుని బుద్ధిని వికసనం ఉంటుంది, 90% లుప్తమయ్యే ఉంది.
స్వామి. ఆ!
ఇదే మనం పెట్టుకుంటే ఆలోచన చేసి కొద్దిగా నిశ్చితంగా చూస్తే మనం కర్మ కర్మ అనుకుని మన చుట్టూ ఏర్పడ్డవంతా కూడా మహా అయితే 10% ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
90% మనం పెట్టుకుంది అహంకారం చేసిందే.
హ్మ్.
అహంకారం ఏర్పాటే 90% ఉంది. పరమాత్మ నీకు ఇచ్చింది మహా అయితే ఆ 1% అయింది అనుకుంటాం మీద కష్టం కాదు.
అయిపోయింది. ఆ!
ఇక్కడే ఉంది ఇదే భగవద్గీత.
ఆ!
అదేంటంటే కృష్ణ పరమాత్మ భగవద్గీతలో అర్జున ఆశా మమకారం వదిలిపెట్టి యుద్ధం చెయ్యి, ఆశా మమకారం వదిలిపెట్టి యుద్ధం చెయ్యి, ఆధ్యాత్మిక చింతనతో నా యందు నాకు ఆపాదించి ఆరోపించి అని అన్నారు కదా.
హ్మ్. సమర్పించు.
అంటే ఇక్కడ కూడా ఈ ఆశా మమకారం ఒక్కటి ఏం చేస్తుంది అంటే తెలియకుండానే 99% పనులు మనం పెట్టుకున్నవే.
హ్మ్.
ఇదంతా నాకు నేను ఉన్నాయి కదా చేయాలి కదా, నా బాధ్యత కదా అంటాం.
ఆ!
కాదండి, ఆశ మమకారాల వల్ల అలా అనిపిస్తున్నాయి.
అనిపిస్తుంది.
లేదా ఉన్నది వానప్రస్థము అంటే అర్థమైన వాడు వానప్రస్థం 1% కూడా అప్పటిదాకా చేసిన 1% ఈశ్వరుడికి అప్పచెప్పటం తేలిక.
హ్మ్. హ్మ్.
1% అప్పచెప్పటం తేలిక, 99% అప్పచెప్పటం తేలిక.
తేలిక. 1% చాలా తేలిక.
99% అప్పచెప్పలేము మనం.
ఆ!
1% సరే తీసుకోండి అంట. అందుకని చిన్నపిల్లలైనా కొంచెం ఉల్లిగడ్డ నాలుగు రాస్తారు. కొద్దిగా అదేం పెద్ద కష్టం కాదు.
హుహు.
విధిచ్చరాదా, ఆయన శ్రీవెన్నెల సీతారామ శాస్త్రి గారు విధులిచ్చరాదా తరిగిపోయేదా అని అది అంత అద్భుతమైన పాట.
హుహు. ప్రభువు నీవు.
అది 1% అంటే అసలు సత్యం చెబుతా,
స్వామి.
అనంత చైతన్యంలో ఆ పరమాత్మ విభూతిలో ఎరుకలో అహంకారం 1%.
హ్మ్. హ్మ్.
అహంకారం 1% ఉంటే అహంకారం ఆపాదించుకున్న ఈ ఇంత విస్తృతమైన ఈ ప్రపంచము కర్మలు ఎంత ఉంటుందో చూడండి. అంటే గురువు గారు చెప్పారు, ఇలా పైకి వెళ్తుంటే sadguru శివానంద భగవాన్ చెప్పినట్టుగా ఇప్పుడు ఇక్కడి నుంచి చూస్తే మీ ఇల్లు ఎంత పెద్దగా ఉంది చెప్పండి, మీ ఆవరణ కొద్దిగా ఊరితో చూస్తే ఊరి నుంచి అలా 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 వెళ్ళి ఇంకా అసలు ఆ స్పేస్లోకి వెళ్ళి చూస్తే అసలట గురువు గారు చెప్పారు,
ఆ! హ్మ్. హ్మ్. చాలా పెద్దగా.
ఆవగింజలో 1000 వంతు ఉంటుంది ఈ భూమి.
బా.
ఇది ఎంత పెద్దది చూసారా?
హ్మ్.
అంటే ఇక్కడ అనంత ఎరుక అనంతమైనది. ఆ అనంతమైన దాంట్లో అహంకారం లవలేశం ఉంటుంది. ఆ లవలేశం ఏం చేస్తుంది వచ్చాక ఏం చేస్తుంది అంటే, ఇంత కర్మ ఉంది నాకు, ఆయనకెట్లా అప్పచెబుతాం అనుకుంటాం. ఈ లవలేశం అర్థమైతే అసలు అప్పచెప్పడానికి ఏం లేదని అర్థమైంది. ఏం అప్పచెబుతారు?
ఆ!
ఇప్పుడు రవి గారు అక్కడికి వెళ్ళాక లవలేశమే భూమి అయితే నీ ఆస్తి ఎంత, నీ భూమి ఎంత, నీ ఇల్లు ఎంత, నీ వాకిలు ఎంత, నువ్వెంత?
స్వామి. ఆ! ఆ! ఆ!
అలా చూస్తేట గురువుగారు చెప్పారు, అది మన కర్మ కనపడదట,
ఆ!
బాధే కనపడదట. సో ఎన్ని చెప్పారో sadguru శివానంద భగవాన్లు వారు, ఇట్లా బాధలు ఎట్లా తీరుతాయండి, మా కామం ఎలా పోతుందండి, మా బాధలు ఎలా పోతాయండి, ఎన్ని రహస్యాలు చెప్పారు. వినాలి కానీ మనం చెప్పారు. అట్లాంటి వాళ్ళు ఎంతో అవతరించి ఎంతో దయతో మన సమీపంలోకి వచ్చి మనతో కలిసి తిరిగి బాధపడుతున్నట్టు, అనారోగ్యంతో ఉన్నట్టు, మనలాగానే ఆకలి దప్పులు ఉన్నట్టు ఊరికి అట్లా కనపడ్డాయి.
హ్మ్.
లీలా విభూదే తప్పితే ఏమీ లేదు.
హ్మ్.
విభూతి అది బూడిద కాదు, అది విభూతి.
హ్మ్. హుహు.
బూడిద అనుకుంటే యాష్ కాదు అది,
ఆ!
యాష్ ట్రాష్ కాదు రవి గారు,
కాదు.
క్రియేషన్ అది, అట్లాంటి స్వరూపం అది. కాబట్టి మనం అనుకుంటాం నాకు ఇగో ఇది నేను ఎట్లా చేయకపోతే నా బాధ్యత కదా అంటాం. బాధ్యత ఎంత, నీ అహంకారమే చిన్నదైతే నీ బాధ్యతలు ఎంత కర్మ.
హ్మ్.
అలా ఈ ఆశ మమకారం అందులో చేరాక అహంకారంలో మనసులో ఇవన్నీ అంతే. ఇది ఎట్లా, ఇది ఎట్లా, ఇది ఎట్లా, ఇది చేయకపోతే ఎట్లా, అది వస్తుందో ఇది వస్తుందో, పాపం వస్తుందో పుణ్యం వస్తుందో, ఇవి అపార్థాలు. అదొక్కటి వదిలి చూస్తే కంటికి శుక్లం పోతే దున్న దృష్టి ఎంత బాగుంటుంది. నేను అర్థమైంది.
అర్థమైంది చాలా.
పూర్వకాలంలో ఈ 3 ఆశ్రమాలు, 4 ఆశ్రమం, తురియం తర్వాత సన్యాసాశ్రమం.
హ్మ్.
సన్యాసాశ్రమం అంటే ఇప్పుడే సన్యాసానికి తర్వాత అంత్యాశ్రమం భగవాన్ లాగా అంటే ఈ క్షణమే ఇప్పుడే.
హ్మ్. ఆ! బా.
ఈ విధంగా మనం ఈ ఆధ్యాత్మిక ప్రయాణం చెయ్యాలి. ఆపాదించుకుంటే అన్నీ మనవే, ఆపాదించుకుంటే మన్నీ మనవే, అర్థం చేసుకుంటే అన్నీ పరమాత్మయే.
అన్నీ మనవే. ఆ! <laughs> ఆ!
ఆపాదించుకున్నారా, అర్థం చేసుకున్నారా? మీరు ఆపాదించుకుంటే అంతా మీదే కర్మ.
ఆ!
అర్థం చేసుకున్నారా ఈ లవలేశం కూడా మీకు లేదు కర్మ.
ఆ! బా.
అప్పుడు బాధ ఉంటుందో ఉండదో చూడండి.
హ్మ్.
అంతే చెబుతారు లేండి అంటే అంతే చెబుతాం, మరి ఏం చెబుతారు, మేము చెప్పటం కాదు, ఇలా చూసుకోగలిగితే ఇప్పుడు బొమ్మలాగానే.
ఆ!
దూరం దగ్గర.
మీరే ఓ ఫోటో దిగి దిగి చూసుకోండి, ఎన్ని కనపడతాయి ఆ ఫోటోలు, ఎంతెంత దూరంగా.
ఆ! ఆ! దూరంగా.
మరి ఆ ఫోటో కార్డు మీద దేనికి ఏది దూరం, ఫోటో కార్డు వైపు నుంచి చూడాలి, చిత్రం వైపు నుంచి ఫోటో కార్డు చూడటం కాదు.
అన్నీ. హ్మ్. హ్మ్. కాదు.
అసలు చిత్రం ఏంటో తెలుసా అండి? మీరు మీ ఫోటో చూసుకునేటప్పుడు కార్డు ఎప్పుడు కనపడదు.
ఆ!
సినిమా చూసేటప్పుడు తెర కనపడినట్టే అహంకారంతో చూసేటప్పుడు ఎరుకు ఎప్పుడు కనపడాలి?
హ్మ్. కనపడదు.
మీరు ఎరుకతో చూసేటప్పుడు అహంకారమే కాదు, సకల భువన భాండాలు ఈ సృష్టి అంతా చూడవచ్చు.
చూడొచ్చు.
అట్లాంటి వసతి కోసమే అవతారం, గురువు యొక్క అవతారం.
హ్మ్.
అంత గురువుని అట్లా అందుకే సాష్టాంగం చేయటం అంటే ఆ ఒక్క క్షణం ఆ పాదాలు పట్టుకున్నప్పుడు తెలియకుండగానే ఆ ప్రక్రియలో తను తాను కరిగించుకుంటాడండి.
హ్మ్.
అదొక అద్భుతమైన యోగ రహస్యం. అది అర్థం కాదు. అది ఎప్పుడు చూస్తాం మనం, పెట్టగా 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 కడగ్గా కడగ్గా మకిలి మరికి మురికిపోయినట్టుగా.
చూస్తాం. హ్మ్. హ్మ్.
కృష్ణం వందే జగద్గురు. భారత్ మాతాకు జయ.